నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. జమ్మికుంట పట్టణంలోని కాకతీయ హైస్కూల్లో ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు. పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కలిగి ఉండాలన్న మున్సిపల్ కమిషనర్ ఆయాజ్. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని 9వ వార్డులో కుక్కల బెడద. కరీంనగర్ నుండి జమ్మికుంటకు వెళ్లే ఆర్టీసీ బస్సులో ప్రయాణికుల రద్దీతో ఇబ్బందులు. కల్వల ప్రాజెక్టు పరిరక్షణ కోసం వీణవంక మండల బీజేపీ శాఖ దీక్ష. ఇల్లందకుంటలో వ్యవసాయ అధికారిగా సూర్యనారాయణ బదిలీపై వెళ్లిన వారికి ఘన సన్మానం. పరిసరాల పరిశుభ్రతపై సభ్యులకు అవగాహన కలిగి ఉండాలని కమిషనర్ అయాజ్ అన్నారు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ఎస్హెచ్జి సంఘ సభ్యులకు పరిసరాల పరిశుభ్రతపై మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలోని ప్రతి మహిళ ముందడుగు వేసి పరిసరాలను పరిశుభ్రతగా ఉంచుకోవాలని, వర్షాల వల్ల నీరు నిల్వ ఉన్న చోట ప్రతి శుక్ర మంగళవారాలలో డ్రైడే నిర్వహించి మీ ఇంటితో చుట్టుపక్కల ఇండ్లలో కూడా డ్రైడే చేయు విధంగా అవగాహన కల్పించాలని అన్నారు. నీరు నిల్వ ఉన్న చోట దోమలు పెరిగి డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున జాగ్రత్తలు పాటించాలని అన్నారు. వార్డులలో వచ్చే చెత్తబండికి తడి, పొడి చెత్తను వేరు చేసి వాహనాలకు అందించాలని అన్నారు. ప్రతి సంఘ సభ్యురాలు బ్యాంకు ద్వారా అందించే రుణాలతో ఆర్థిక ఎదుగుదలకు ఉపయోగించాలని కమిషనర్ మహమ్మద్ అయాజ్ అన్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ మేనేజర్ రాజిరెడ్డి, సిఎల్ఆర్పి జ్యోతి, ఆర్పీలు అర్షియా, షహీనాలతో పాటు పలు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
చెప్పాలి అవునా కదా? మనం మనం ఆలోచించుకోవాలి, మనం మనం ఆలోచించుకోవాలి. ఓకే, మీరు చర్చిస్ అదే అది అది కాదమ్మా, అది ఎన్ని రోజులు? 12 మీ సంఘం, నువ్వే చెప్పినావు, మీ సంఘం 10-12 సంవత్సరాల సీనియారిటీ ఉన్న సంఘం. ఇది 12 సంవత్సరాల నుండి చర్చిస్తూనే ఉన్నాం.
అప్పటి నుండి ఇంకా లేదు సార్, అవగాహనే లేదు మాకు.
ఇంత లేదు, చెప్పేవాళ్ళు లేరు, మాకు కూడా అర్థం కాలేదు. ఒక 3-4 ఇయర్స్ నుంచి
అప్పటి నుంచి ఏ కమిషనర్ కూడా మీకు ఆఫీస్ రమ్మని కూడా చెప్పాలి. ఓకే,
ఇప్పుడు కవర్ తెచ్చిన ఎవరైనా కవర్ తెచ్చారా? ఎవరి దగ్గర కవర్ ఎవ్వరి దగ్గర ఇంతమందిలా లేదా ఒక్క కవర్ అన్నా ఉంటుంది.
సరే సరే, నాకు ఉన్నాయి ఉంటాయి, అట్లా కాదు. అది కాదమ్మా, నిజంగా అంటే మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కొద్దిగా అమ్మ కొద్దిగా వినండి సీరియస్గా ప్లీజ్. మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఏమంటే మన 12 సంవత్సరాల సంఘంలో ఉన్నాం, 12 సంవత్సరాల నుండి మనకు బ్యాంకు ద్వారా డబ్బు తీసుకుంటాము. ఆ డబ్బు ఒకప్పుడు 10,000 ఉండే, 50,000 అయింది, 1,00,000 అయింది, 2 లక్షలు అయింది, ఇప్పుడు ఇస్తుండ్రు. మనం యూజ్ చేసుకున్నాం, ప్రభుత్వం మనకు సహకరిస్తుంది. మరి మన బాధ్యత ఏంటి? ప్రభుత్వం యొక్క పథకాలను, ప్రభుత్వం చెప్పే యొక్క మంచి సూత్రాలను, మంచి సూత్రాలు అంటే ప్లాస్టిక్ వాడద్దు. ప్లాస్టిక్ ఎందుకు వాడద్దు అనేది మీ అందరు తెలుసుండాలి. ఎందుకు వాడద్దమ్మా? ప్లాస్టిక్ వాడితే ఏమైతే ఏం కాదు కదా.
ఆరోగ్యం పాడైతుంది. భూమిలో వేస్తే అది కరిగిపోదు, అట్లనే ఉంటది.
అమ్మ అట్లా ఒక్కొక్కరు చెప్పండి. ఏమైతే ప్లాస్టిక్ వాడితే?
ఇల్లందకుంట మండలంలోని పలు గ్రామాలకు సంబంధించిన ఫ్లాట్ యజమానులు లేఅవుట్ల కోసం దరఖాస్తులు చేసుకోవడం జరిగిందని ఎంపీఓ రాజేశ్వరరావు తెలిపారు. ఇల్లందకుంట మండలంలోని 5 గ్రామ పంచాయతీలలో లేఅవుట్ల కోసం శ్రీరాములపల్లి గ్రామంలో 85 దరఖాస్తులు, సిరిసేడులో 46, సీతంపేటలో 1, ఇల్లందకుంటలో 28, లక్ష్మాజీపల్లెలో 3 దరఖాస్తులు వచ్చాయని వాటిని పరిశీలించి లేఅవుట్లను రెగ్యులరైజ్ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
ఆదేశాల ప్రకారం ఈరోజు మండలంలో ఎల్ఆర్ఎస్ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్లో భాగంగా గతంలో 2020లో ఎవరైతే ప్లాట్ ఓనర్లు ఉన్నారో వాళ్ళు ఎల్ఆర్ఎస్ కోసం రెగ్యులరైజేషన్ కోసం 1000 రూపాయలు తో పాటు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళ యొక్క ల్యాండ్ వెరిఫికేషన్ చేసి ఆన్లైన్లో ప్రాసెస్ చేయడానికి ఈరోజు అన్ని ఉన్న గ్రామాలలో సర్వే నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మన ఇల్లందకుంట మండలంలో 166 దరఖాస్తుదారులు దరఖాస్తు చేసుకున్నారు. దాంట్లో శ్రీరాములపల్లిలో 85, 46, సీతంపేటలో 1, లక్ష్మాజిపల్లి 3, ఇల్లందకుంటలో 28 దరఖాస్తులు ఉన్నాయి. దీంట్లో భాగంగా ఇల్లందకుంట మరియు శ్రీరాములపల్లిలో ఈరోజు RI, irrigation AE, panchayat secretary, MPO, MPDO గారు ఆ యొక్క ప్లాట్లను చూసి వెరిఫై చేసి ఆన్లైన్లోనే వాటి యొక్క హద్దులు మరియు కొలతలు డాక్యుమెంట్ను పరిశీలించి అప్లోడ్ చేయడం జరిగింది. ఇది L2కు L1 అంటే వెరిఫికేషన్ అయిపోయింది, L2కి వెళ్తుంది. ఇది L2కి వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క ఫీజును కలెక్ట్ చేసి వాళ్ళ యొక్క స్థలాన్ని ప్లాట్ను రెగ్యులరైజ్ చేయడం జరుగుతుంది. ఇది ఈరోజు దాదాపు మన మండలంలో 86కు 10 ప్లాట్లను వెరిఫై చేసి ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా చెరువుల ఆక్రమణపై సమాచారం ఇవ్వాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. ప్రకృతి పర్యావరణాన్ని కాపాడాలని జంట నగరాలతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే చెరువులు ఆక్రమణకు గురయ్యాయనే సమాచారం ఆ స్థానిక ప్రజలకు తెలిస్తే దానిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చెరువులు పరిరక్షణకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని అన్నారు. ఎంత పెద్దవాళ్ళు ఉన్న చెరువులు, కుంటలు ఆక్రమణకు గురైతే అక్కడ సంబంధిత అధికారులు వచ్చి చర్యలు తీసుకుంటారని అన్నారు. ఈరోజు సమాజంలో మన బాధ్యతగా మనం భవిష్యత్తు తరాలకు ఇచ్చే వరం ఇది. మీ ప్రాంతంలో ఎక్కడ ఆర్టీఏ ద్వారా తీసుకున్న పూర్వీకుల దగ్గర నుండి వచ్చిన వారసత్వపు చెరువులు ఎక్కడెక్కడ ఉన్నాయో, చెరువులు ఆక్రమణకు గురైతే ఎంత పెద్ద వారైనా ఏ పార్టీ వారైనా సమాచారాన్ని ప్రభుత్వానికి ఫిర్యాదు చేయాలని కోరారు. ముఖ్యంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా హైదరాబాదు చెరువుల పరిరక్షణకు జరుగుతున్న కార్యక్రమంలో జంట నగరాల్లో హైదరాబాద్, రంగారెడ్డి ప్రజలు ప్రకృతిని భవిష్యత్తు తరానికి చెరువులను కాపాడుకోవడానికి ఈ ప్రక్రియలో స్వచ్ఛందంగా మీ ప్రాంతంలోని చెరువులను రక్షించుకోవడానికి ముందుకు రావాలని అన్నారు. ప్రభుత్వం ఎవరి మీద కక్షపూరితంగా, వ్యక్తిగతంగా, ఉద్దేశపూర్వకంగా వ్యక్తుల మీద, పార్టీల మీద జరుగుతున్న పోరాటం కాదని అన్నారు. ప్రభుత్వంలో పరివర్తన తేవాలని చేస్తున్న చర్య అని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలనలో తీసుకున్న చర్య ఎక్కడెక్కడైతే చెరువులు ఆక్రమణకు గురయ్యాయో అక్కడ సమాచారం ఇవ్వాలని కోరారు.
ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడాలని జంట నగరాలతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే చెరువులు ఆక్రమణకు గురైనాయనే సమాచారం ఆ స్థానిక ప్రజలకు తెలిస్తే చాలు, దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ఎంత పెద్దవాళ్ళు ఉన్నా చెరువు ఆక్రమణకు గురి అయిందంటే అక్కడ సంబంధిత అధికారులు వచ్చి తగిన చర్యలు తీసుకుంటారు. ఈరోజు సమాజంలో మన బాధ్యతగా మనం భవిష్యత్తు తరానికి ఇచ్చేటువంటి వరం ఇది. మీ ప్రాంతంలో మీకు ఎక్కడ ఆర్టీఐ ద్వారా తీసుకున్నా, పూర్వీకుల దగ్గర నుంచి వచ్చేటువంటి వారసత్వంలో చెరువులు ఎక్కడెక్కడ ఉండనో తెలుసుకొని అవి ఆక్రమణకు గురైతే ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఆ సమాచారాన్ని ప్రభుత్వానికి ఫిర్యాదు రూపంలో చేయండి. ముఖ్యంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా జరుగుతున్నటువంటి చెరువుల పరిరక్షణకు జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమంలో హైదరాబాద్ జంట నగరాల ప్రజలు, రంగారెడ్డి ప్రజలు ప్రకృతిని, భవిష్యత్ తరాన్ని, చెరువులను కాపాడుకొని ఒక వ్యవస్థను కాపాడుకోవడం జరిగే ఈ యొక్క ప్రక్రియలో స్వచ్ఛందంగా మీ ప్రాంతంలో చెరువులను రక్షించుకోవడానికి తరలి రావాల్సిందే ఈ సందర్భంగా కోరుతాను. ప్రభుత్వం ఎవరి మీద కక్షపూరితంగా లేదా వ్యక్తిగతంగా ఉద్దేశపూర్వకంగా ఇందులో వ్యక్తుల మీద, పార్టీల మీద జరుపుతున్నటువంటి పోరాటం కాదు ఇది. ఒక ప్రభుత్వం ఒక పరివర్తన తేవాలనుకున్నప్పుడు కొంత కష్టమైనా నష్టమైనా ఇది తప్పది. కాబట్టి మరొకసారి చెరువుల పరిరక్షణకు తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఎక్కడెక్కడైతే చెరువుల ఆక్రమణకు గురైనాయో వాటన్నింటి సమాచారాన్ని సంబంధిత అధికారుల దృష్టికి ఫిర్యాదు రూపంలో తీసుకురావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
ఇల్లందకుంట మండల పరిషత్ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శులు, బిఎల్ఓలు, కారోబార్లతో ఎంపీడీఓ పుల్లయ్య, ఎంపీఓ రాజేశ్వరరావు సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఎంపీడీఓ పుల్లయ్య మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో రానున్న రోజుల్లో సర్పంచ్, వార్డు మెంబర్ ఎన్నికలు జరగనున్నందున ప్రతి ఒక్కరూ వార్డుల వారీగా అక్కడ ఉన్న జనాభాలో ఎంతమందికి ఓటు హక్కు ఉంది అని తెలుసుకోవడంతో పాటు ఓటు హక్కు లేని వారికి ఓటును కల్పించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. అదేవిధంగా మరణించిన వారి ఓటును తొలగించాలని, ప్రతి వార్డులో ఏ ఒక్కరు ఓటు కూడా మిస్ కాకుండా చూడాలని కోరారు. గ్రామంలో ఉన్న పంచాయతీ సెక్రటరీ, కారోబార్లు, బిఎల్ఓలు సమిష్టిగా పనిచేసే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. గ్రామీణ ప్రాంతాల్లో జరిగే ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు కాబట్టి ప్రతి ఒక్క ఓటు కూడా ముఖ్యమైనదని వివరాలు ప్రతి ఒక్కరి వద్ద ఉండే విధంగా చూసుకోవాలని పేర్కొన్నారు.
వార్డు వైజ్ డివిజన్ మెర్జింగ్ కోసం ఇక్కడ వచ్చినాను. అంతా ఎంపీఓ గారు మీకు వివరంగా చెప్పడం జరిగింది. ఏమంటే నేను చెప్పేది ఏంటంటే, డ్రాఫ్ట్ నోటిఫికేషన్ మనం డ్రాఫ్ట్ పబ్లికేషన్ చేస్తున్నాం కదా, అది డ్రాఫ్ట్ పబ్లికేషన్ చేసినప్పుడు అది మనం కేవలం నోటీస్ బోర్డు మీద పెట్టేసి ఊరుకుంటే కాదు, అది అందరికీ తెలియజేయాలి. ఓట్లు మీరు వెరిఫై చేసుకోండి అని, తరోగా వెరిఫై చేసుకోండి, మీ ఓటు ఉన్నదా లేదా అని ఒకటికి 10 సార్లు వెరిఫై చేయించుకో, వాళ్ళు వచ్చి చూసుకోవాలా, మనం మొక్కుబడిగా కాకుండా అక్కడ ఉండాలి. అది వాళ్ళందరూ కూడా నా ఓటు ఉన్నదా లేదా అని వాళ్ళు వెరిఫై చేసుకోవాలి. అది that is the draft notification, draft publication. తర్వాత అంతా అయిపోయిన తర్వాత నాకు ఓటు రాలేదు అనేది రాకుండా, already Election Commission of India కూడా మనకి ఈరోజు పేపర్లో వచ్చింది. మళ్ళా ఫామ్ 6 డోర్ టు డోర్ వెళ్ళి కలెక్షన్ తీసుకుంటున్నారు బిఎల్ఓస్. కాబట్టి ఒక్క ఓటు కూడా నేను పదే పదే మీకు చెప్తున్నా, అంతకుముందు కూడా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నాను, ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా అందరూ ఓటు ఏమంటారంటే దీని ఒక టర్మ్ ఏంటంటే ప్యూర్ ఓటర్ లిస్ట్ ఉండాలా, హెల్తీ ఓటర్ లిస్ట్ ఉండాలి. హెల్త్ అంటే దానిలో ఏ లోపం ఉండకూడదు, ఏ లోపం అంటే ఎవరు తప్పిపోకూడదు అనేది ఒకటి. అంటే pure and healthy voter list prepare చేయాలి మనం. దానికి అందరూ కూడా కోఆపరేట్ చేయాలి. ముఖ్యంగా బిఎల్ఓస్, పంచాయత్ సెక్రటరీలు వాళ్ళు ఓటర్ లిస్ట్ ప్రిపరేషన్ చేసేటప్పుడు మీకు మ్యాక్సిమం తెలుస్తుంది ఎవరు ఉన్నారు ఎవరు లేరు అనేది. లేకపోతే కూడా ఇది టీం వర్క్, కలెక్టివ్ వర్క్, అందరూ చేయాలి. ఇప్పుడు ఒక పంచాయత్ సెక్రటరీ అని ఆయన మీద వేయకుండా, కారోబారీదే అని కాకుండా, పంచాయత్ సెక్రటరీ, కారోబార్స్ అండ్ బిఎల్ఓస్ వీళ్ళందరూ కూడా కలిసి ఆ ఓటర్ లిస్ట్ని థరో వెరిఫై చేయాలి. ఎవరిదైనా మిస్ అయితే వాళ్ళని చేర్పించేటట్టు కూడా చర్యలు తీసుకోవాలి. ఏంటంటే నేను పదే పదే మళ్ళీ చెప్పేది ఏంటంటే, అసెంబ్లీకి అయితే సమ్ లిమిట్, కొన్ని మండలాలు ఉంటాయి. ఇక ఎంపీ అయితే ఇంకా బ్రాడ్, ఎవరు ఏ ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే I mean ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీ అయితే దూరంగా ఎక్కడో జిల్లా హెడ్ క్వార్టర్లో కౌంటింగ్ జరుగుతుంది. ఎంపీ ఎలక్షన్ కూడా జిల్లా కౌంటింగ్లో జరుగుతుంది, జిల్లా హెడ్ క్వార్టర్లో కౌంటింగ్ జరుగుతుంది. అక్కడ ఎవరు ఓటు ఉంది, ఎవరు లేరు, ఎవరు వేశారు అనేది పట్టించుకోరు. ఈ గ్రామ పంచాయతీలకు వచ్చేసరికి సర్పంచులు, వార్డు మెంబర్లు పోటీలో ఉంటారు. ఒక్క ఓటుతో నీకు చాలా విలువైనది. ఆ ఓటు కూడా మిస్ కాకుండా మన మీద ఎక్కువ బర్డన్ అవుతుంది అన్నమాట. అలాంటివి రాకుండా చూసుకోండి అని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తాను. ఎందుకంటే దాని ప్రాధాన్యత మనం కౌంటింగ్ రిజల్ట్ అక్కడే డిక్లరేషన్ చేస్తారు కాబట్టి మన మీద ఎక్కువ ప్రెషర్ ఉంటుంది. ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచే మనం ప్రిపేర్ చేస్తున్నామంటే తరోగా వెరిఫై చేయాలి. ఎంపీఓ గారు, నేను, మనందరం కూడా కలిసి దీన్ని voter list healthy and pure voter list ప్రిపరేషన్కి వార్డు కూడా అప్పుడు ఎంపీఓ గారు చెప్పారు కదా, మనం ఒక ఫిక్స్ ఈ భార్య రెండో వార్డుకు పోతుంది అనుకోండి, మనకు ఓట్లు పెరిగినా కానీ ఆమెను కిందికే తీసుకురావాలి, లేదు పైకి పంపించినా కానీ నో ప్రాబ్లం. కానీ మొత్తం మీద ఒకటే ఉండాలి, ఎక్కువ తక్కువ అనేది ఏం ప్రాబ్లం లేదు. అది మెయిన్ కాన్సెప్ట్ ఇక్కడ ఈ ఎలక్షన్లో. కాబట్టి అందరూ కూడా చాలా కేర్ఫుల్గా వర్క్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
ఇల్లంతకుంట మండల వ్యవసాయ అధికారిగా సూర్యనారాయణ బాధ్యతలను చేపట్టారు. సాధారణ బదిలీలో భాగంగా గతంలో ఇల్లంతకుంట వ్యవసాయ అధికారినిగా పనిచేసిన గుర్రం రజిత హుజురాబాద్ ఏడీఓ ఆఫీసుకు బదిలీ కాగా సూర్యనారాయణ ఇల్లంతకుంట వ్యవసాయ అధికారిగా బదిలీపై వచ్చారు. అదేవిధంగా ఏఈఓలు నేల తిరుపతి బదిలీపై కరీంనగర్కు వెళ్లగా మాజీ సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు, రైతులు ఘనంగా సన్మానించారు.
పోతారంటే ఒక రకంగా బాధాకరం అయిపోయింది. Okay, thank you madam కూడా welcome చెప్పింది.
బస్సులో ప్రయాణికులు మర్చిపోయిన బంగారం తిరిగి అందజేయడం పట్ల మంత్రి పొన్నం ప్రభాకర్ అభినందన తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ బస్సులో ప్రయాణికురాలు మర్చిపోయిన బంగారం డబ్బును తిరిగి అందజేసి ఉదారత చాటుకున్న దుబ్బాక డిపో కండక్టర్ దేవమ్మకు నా అభినందనలు. ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చుతూనే మానవత్వంలో ఆర్టీసీ సిబ్బంది ముందుండడం గొప్ప విషయం. ఆర్టీసీ సిబ్బంది తమ విధులు నిర్వర్తిస్తూనే ఆపత్కాల సమయంలో ఉదారత్వం చూపుతూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. జమ్మికుంట నుండి కరీంనగర్కు వెళ్లే ఆర్టీసీ బస్సులో ప్రజలు ఇబ్బందులు పడుతూ ప్రయాణం చేస్తున్నారని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జమ్మికుంట నుండి కరీంనగర్కు వెళ్లే ఆర్టీసీ బస్సులో ప్రయాణించవలసిన ప్రయాణికుల కంటే దాదాపు ఎక్కువ మంది బస్సు ఎక్కడంతో తీవ్ర ఇబ్బందిగా మారింది. ఎక్కువ మంది ప్రయాణికులు ప్రయాణం చేయడంతో ఇబ్బందిగా ఉందని ముందస్తుగా అధికారులు ప్రయాణికుల రద్దీని గమనించి మరికొన్ని బస్సులు వేస్తే బాగుండేదని ప్రయాణికులు తెలిపారు.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని 9వ వార్డులో కుక్కల బెడదతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని 30 వార్డులో ఏ వార్డులో చూసినా కుక్కలు విస్తృతంగా సంచారం చేస్తూ రోడ్లపై వెళ్తున్న ప్రయాణికుల్ని, వాహనదారుల్ని తీవ్ర భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. వార్డుల్లో ఒకే చోట కుక్కలు గుంపు ఉండడంతో ఆ మార్గం గుండా ప్రయాణించడానికి ప్రజలు జంకుతున్నారు. గతంలో కుక్కల దాడిలో పలువురు తీవ్రంగా గాయపడగా కుక్కలు ఎక్కడ దాడి చేస్తాయోనని ఉద్దేశంతో ఇంట్లో ఉన్నవారు బయటికి రాకుండా తలుపులు మూసేసే పరిస్థితులు ఏర్పడుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ సిబ్బంది స్పందించి కుక్కల బెడద లేకుండా చూడాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
రైతులకు, మత్స్యకారులకు ఉపయోగకరమైన ప్రాజెక్టు పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి అన్నారు.
కల్వల ప్రాజెక్టు పరిరక్షణ కోసం వీణవంక మండల బీజేపీ శాఖ దీక్షకు దిగింది. శనివారం రోజున వీణవంక చౌరస్తాలో చేపట్టిన నిరసన దీక్ష కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి పాల్గొని మాట్లాడారు. శంకరపట్నం మండలం కల్వల ప్రాజెక్టుకు ఎంతో ఘన చరిత్ర ఉందని, ఈ ప్రాజెక్టును 1970 పూర్తి చేసి దీని నిల్వ సామర్థ్యం 0.35 టీఎంసీలు. ఈ ప్రాజెక్టు ద్వారా శంకరపట్నం, వీణవంక మండలాల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా 8,000 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందిస్తున్న ప్రాజెక్టు పరిస్థితి నేడు అధ్వాన స్థితికి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఏటా కురిసే వర్షాలకు కాల్వల ప్రాజెక్టుకు గండి పడుతుండటంతో రైతులు, మత్స్యకారులు, స్థానిక ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రైతుల సాగునీరు కోసం ఎంతో ఉపయోగకరమైన కాల్వల ప్రాజెక్టు విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం, నేటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉందని తెలిపారు. శంకరపట్నం, వీణవంక మండలాలకు సాగునీరు అందించడమే కాకుండా సైదాపూర్, హుస్నాబాద్, శంకరపట్నం మండలాల నుండి 422 కిలోమీటర్ల మేర క్యాచ్మెంట్ ఏరియాని ఈ ప్రాజెక్టు కలిగి ఉందన్నారు. పాలకుల నిర్లక్ష్య కారణంగా ఈ ప్రాజెక్టు పరిస్థితి అధ్వానంగా మారిందన్నారు. మొత్తం ప్రాజెక్టు పూడిక నిండిపోయిందని, ఇటీవల కురిసిన వర్షాలకు గండి పడిందని, ఫలితంగా వందల ఎకరాలు ముంపునకు గురి కావడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. ప్రతి ఏటా ఇదే తంతు జరుగుతున్న ప్రాజెక్టు మరమ్మతు అభివృద్ధి విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని తెలిపారు. ప్రధానంగా రైతులకు, మత్స్యకారులకు ఉపయోగకరమైన ఈ ప్రాజెక్టు విషయంలో ప్రభుత్వం తమకు పట్టనట్లుగా వ్యవహరించడం సరికాదన్నారు. ఇప్పటికైనా కాల్వల ప్రాజెక్టు విషయంలో తగిన చర్యలు తీసుకుని ప్రాజెక్టుకు శాశ్వత యుద్ధ ప్రాతిపదికన వెంటనే మరమ్మతుల పనులు చేపట్టి ప్రాజెక్టును అభివృద్ధి చేయాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ఆయకట్టు రైతులు, మత్స్యకారులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే ఇలా ప్రజల యొక్క సమస్యల మీద ఇలా రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా కూడా పోరాడడంలో ముందుండేది ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే. కానీ మిగతా పార్టీలు ఇలా ప్రతిపక్ష పార్టీలు ఏదైతే కేవలం వాళ్ళ యొక్క సొంత సంపాదనల మీద పడ్డరు, తర్వాత వాళ్ళ ఒకరి మీద వాళ్ళు ఆరోపణలు చేసుకుంటారు తప్ప ప్రజా సమస్యలు వారికి పట్టేటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే భారతీయ జనతా పార్టీ ఇంతకుముందు మా మిత్రులందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఈ యొక్క కల్వల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీనికి ఇది ఇప్పటికీ ఇది మూడోసారి గండిపడడం. దీని మీద గతంలో కూడా భారతీయ జనతా పార్టీ ఉద్యమించిన కారణంగానే దీనికి మళ్ళీ మరమ్మతులు చేసిర్రు. 3 నెలల కింద ఇప్పుడు తెగినటువంటి ఈ యొక్క దీనికోసం మరి వెంటనే దీన్ని మరమ్మతులు చేపట్టాల్సినటువంటి అప్పటి ప్రభుత్వం కానీ, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పటి బీఆర్ఎస్ నాయకులు కానీ, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ సోయి లేని కారణంగా వాళ్ళకు ఒకసారి సోయి తెప్పియాలనే ఉద్దేశంతో వాళ్ళ భారతీయ జనతా పార్టీ ఇక్కడ వీణవంక మండల కేంద్రంలో దీక్షతోటి ఒక ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. కేవలం ఉద్యమాన్ని ప్రారంభించడం, మొన్ననే ప్రాజెక్టుకు దానికి తెగినటువంటి ప్రాజెక్టు సందర్శించి దాని యొక్క అప్పటికే డిమాండ్ చేసినాము. అయినప్పటికీ కూడా ప్రభుత్వం దగ్గర ఎదురైనటువంటి స్పందన లేని కారణంగా ఇవాళ దీక్షను ప్రారంభించినాం. వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ యొక్క ఈ కల్వల ప్రాజెక్టు ఏదైతే ఉందో దాన్ని శాశ్వత ప్రాతిపదికన రీడిజైన్ చేసి దాన్ని మరమ్మతులు చేయించాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి గారి మీద ఉంది, అదేవిధంగా కవ్వంపల్లి సత్యనారాయణ గారి మీద ఉంది.
ఒక ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే రెండవ అతిపెద్ద మధ్య తరహా ప్రాజెక్టు. మొట్టమొదటిది కమలాపూర్ పూర్వ నియోజకవర్గ కేంద్రమైనటువంటి కమలాపూర్ మండల కేంద్రంలో, తర్వాత ఈ కల్వల ప్రాజెక్టు గత 13 నెలలుగా గండిపడి నీరు వృధాగా పోతూ పోయిన యాసంగి మరి ఇప్పుడు వానాకాలం రైతులు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా ఆ యొక్క ప్రాజెక్టుపై ఆధారపడే మత్స్య కార్మికులు వారి యొక్క పేన గండిపడిన సందర్భంలో అనేక టన్నుల చేపలు కూడా వారి జీవనోపాధి కూడా కోల్పోయి ఉన్నారు. గతంలో కూడా ఇదే విధంగా ప్రాజెక్టు ఆక్రమణకు గురై ఆ యొక్క ప్రాజెక్టు నిర్మాణానికి కూడా గతంలో కూడా భారతీయ జనతా పార్టీ తరఫున అనేక ఆందోళనలు నిర్వహించి ఈ యొక్క మండల కేంద్రంలోనే ఆందోళనలు నిర్వహించి ఇక్కడ ప్రాజెక్టు నిర్మాణానికి మరొకసారి.
చెరువు కింద దాదాపు 2 మండలాల రైతులు బతుకుతున్నారు. జమ్మికుంట, వీణవంక, శంకరపట్నం 3 మండలాల రైతులు బతుకుతున్నారు. వాళ్లకు ఈ చెరువు లేకపోతే బతికే లేదు. ఎందుకంటే నాకు కూడా ఆ చెరువు కింద 20 ఎకరాల భూమి ఉంది. నేను కనుక ఇప్పుడు కట్ట నిర్మాణం జరగకపోతే వచ్చే యాసంగి పంట వేయడానికి కూడా అవకాశం లేదు. ఈ చెరువు కట్ట నిర్మాణం కోసం మనం పార్టీలకు అతీతంగా కొట్లాడాలి. పార్టీలకు అతీతంగా రైతులందరూ కొట్లాడాలి. పార్టీ పిలిపించిందని కొంతమంది రాలేకపోతున్నారు, కానీ పార్టీ పిలుపు అంటే పార్టీ ఇప్పుడు మన కోసం కొట్లాడుతుంది. మనం రైతులం, పార్టీకి అతీతంగా మాట్లాడాల్సి వస్తే మాట్లాడాలి, తప్పదు. అందరూ తప్పకుండా ఇంకోసారి మీటింగ్ పెట్టినప్పుడు అందరూ రాగలరని కోరుతున్నాం.
ఇల్లందకుంట మండలం పాతార్లపల్లి గ్రామానికి చెందిన కోడం రజిత కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలుగా గత కొద్ది సంవత్సరాలుగా పనిచేయడం జరిగిందని, ఇప్పుడు జమ్మికుంట మార్కెట్ కమిటీ చైర్మన్గా అవకాశం ఇవ్వాలని కోరింది. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్ ఎస్సీ మహిళకు కేటాయించినందున కోడం రజిత అనే నాకు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన అనుభవాన్ని దృష్టిలో ఉంచుకొని చైర్పర్సన్గా అవకాశం ఇవ్వాలని కోరారు. గతంలో లోకల్ బాడీ ఎలక్షన్లో అవకాశాలు ఉండి కూడా కాంగ్రెస్ పెద్దలు చెప్పిన మాటకి కట్టుబడి పోటీ నుండి తప్పుకోవడం జరిగిందని, ఈసారి ఖచ్చితంగా నాకు అవకాశం ఇవ్వాలని ఆమె కోరారు.
జమ్మికుంట పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా పనిచేస్తున్న లక్ష్మారెడ్డి సేవలు మరువలేనివని ఇన్స్పెక్టర్ వరగంటి రవి అన్నారు. జమ్మికుంట పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తూ పదవి విరమణ పొందుతున్న లక్ష్మారెడ్డి సేవలు మరువలేనివని ఇన్స్పెక్టర్ వరగంటి రవి అన్నారు. ఈ నెల 31వ తేదీన పదవి విరమణ పొందుతున్న లక్ష్మారెడ్డి ముందస్తుగా సెలవుపై వెళ్తుండటంతో ఆయనకు శుక్రవారం పోలీస్ స్టేషన్లో వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ ఏఎస్ఐ లక్ష్మారెడ్డి బాధ్యతగా తన విధులు నిర్వహిస్తూ అటు అధికారుల నుండి ఇటు ప్రజల నుండి మంచి పేరు తెచ్చుకున్నారని, మచ్చలేని అధికారిగా గుర్తింపు తెచ్చుకుని పదవి విరమణ పొందడం బాధాకరమైనప్పటికీ ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి పదవి విరమణ తప్పదని ఇన్స్పెక్టర్ అన్నారు. లక్ష్మారెడ్డి తన శేష జీవితాన్ని ప్రశాంతమైన వాతావరణంలో కుటుంబ సభ్యులతో కలిసి హాయిగా గడపాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో ASI Venkateswarlu, head constable Sadaiah, Mohan, Pravalika, Yakub, home guards Ashok, Ramesh, Padma తదితరులు పాల్గొన్నారు. జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామంలో బెల్ షాప్ నిర్వహిస్తున్న వ్యక్తి నుండి దాదాపు 14,000 రూపాయల విలువ చేసే మద్యాన్ని సీజ్ చేసినట్లు సీఐ రవి తెలిపారు. జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించగా సీఐ రవి ఆధ్వర్యంలో సోదాలు చేయగా బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న ఇల్లందులో చంద్రమౌళి అనే వ్యక్తి ఇంటి నుండి 14,000 రూపాయల విలువ చేసే మద్యాన్ని స్వాధీనం చేసుకుని సీజ్ చేసినట్లు సీఐ రవి తెలిపారు. జమ్మికుంట మండలంలోని శంభునిపల్లి గ్రామంలో ఒక ఇంట్లో పేకాట ఆడుతున్నారని సమాచారం రాగా సిఐ రవి ఆధ్వర్యంలో సిబ్బందితో వెళ్లి పలువురిని పట్టుకున్నారు. పేకాట ఆడుతున్న వారిలో శంకరపట్నం మండలం ఇప్పలపల్లి గ్రామానికి చెందిన సింతిరెడ్డి రమణారెడ్డి, వీణవంక మండలం శ్రీరాములపేట గ్రామానికి చెందిన బొబ్బల సమ్మిరెడ్డి, మొగుళ్లపల్లి మండలం అగినపల్లి గ్రామానికి చెందిన గజ్జి శ్రీనివాస్, హుజూరాబాద్ కు చెందిన బొల్లారం బాబురావు, ఇల్లందకుంట మండలానికి చెందిన ఉమ్మగోని రమేష్, ఇల్లందకుంట మండలం సిరిసేడు గ్రామానికి చెందిన రేణిగుంట్ల విజయ్, తిమ్మాపూర్ మండలం పోలంపల్లి గ్రామానికి చెందిన పడాల అరవింద్, సొమ్మునుపల్లి గ్రామానికి చెందిన మాదిరెడ్డి వెంకటరెడ్డి అను వారిని పట్టుకుని వారి నుండి 16,310 రూపాయలు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు సిఐ తెలిపారు. కరీంనగర్ జిల్లా జాయింట్ సెక్రటరీగా కర్రే నాని యాదవ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కరీంనగర్ జిల్లా సీనియర్ వాలీబాల్ అసోసియేషన్ ఎన్నికలలో వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన వాలీబాల్ క్రీడాకారుడు కర్రె నాని యాదవ్ను జిల్లా జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. వాలీబాల్ జాతీయ క్రీడాకారుడు కన్నా రమేష్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు పి రామకృష్ణ, పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు జూపల్లి తిరుమలరావు, కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు పడాల అజయ్ గౌడ్ ఆధ్వర్యంలో ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికకు సహకరించిన సీనియర్ వాలీబాల్ క్రీడాకారులందరికీ నాని యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు.
జమ్మికుంట పట్టణంలోని కాకతీయ స్కూల్లో కృష్ణాష్టమి వేడుకలు స్టేట్ మరియు సిబిఎస్ఈలలో ఘనంగా నిర్వహించారు. చిన్నారులు శ్రీకృష్ణుని గోపికల వేషాలతో అలంకరించుకొని వారు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అదేవిధంగా ఇల్లంతకుంట మండలంలోని సీతంపేట ప్రభుత్వ పాఠశాలతో పాటు కొత్తపల్లి గ్రామంలోని గార్డియన్ స్కూల్లో కృష్ణాష్టమి వేడుకలను చిన్నారులు ఘనంగా నిర్వహించారు. చిన్నారుల కృష్ణుని గోపికా వేషాధరణ అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో కాకతీయ విద్యా సంస్థల కరస్పాండెంట్, ప్రిన్సిపల్లు, అధ్యాపక బృందం, తల్లిదండ్రులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఇల్లందకుంట మండలం టేకుర్తి సీతంపేట పల్లె దవాఖానా డాక్టర్ కళ్యాణ్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఇల్లంతకుంట మండలం టేకుర్తి గ్రామంలో సీతంపేట పల్లె దవాఖానా డాక్టర్ కళ్యాణ్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ కళ్యాణ్ మాట్లాడుతూ గ్రామంలోని 60 మంది వైద్య శిబిరంలో పాల్గొన్నారు. జ్వరం ఉన్న వారి రక్త నమూనాలను సేకరించి మందులు ఇచ్చామన్నారు. 13 సంవత్సరాలు పైబడిన మహిళలు ప్రతి మంగళవారం ఇల్లంతకుంటలోని పిహెచ్సిలో ఆరోగ్య మహిళా కార్యక్రమానికి వచ్చి హెల్త్ చెకప్ మరియు టెస్టులు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో doctor Kalyan, CHO Shyamala, health supervisor Srinivas, ANM Rajasri, ASHA కార్యకర్తలు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జమ్మికుంట పట్టణంలోని కాకతీయ హైస్కూల్లో ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు. పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కలిగి ఉండాలన్న మున్సిపల్ కమిషనర్ ఆయాజ్. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని 9వ వార్డులో కుక్కల బెడద. కరీంనగర్ నుండి జమ్మికుంటకు వెళ్లే ఆర్టీసీ బస్సులో ప్రయాణికుల రద్దీతో ఇబ్బందులు.
కల్వల ప్రాజెక్టు పరిరక్షణ కోసం వీణవంక మండల బీజేపీ శాఖ దీక్ష. ఇల్లందకుంటలో వ్యవసాయ అధికారిగా సూర్యనారాయణ బదిలీపై వెళ్లిన వారికి ఘన సన్మానం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.